మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద, కొమురంభీం విగ్రహాలను ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావుతో కలిసి ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ ఆవిష్కరించారు. దేశ సంస్కృతి సంప్రదాయాలను కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత అంటూ చికాగోలో ప్రసంగించిన ఉపన్యాసం ప్రపంచ దృష్టిని ఆకర్షించిందని ఎమ్మెల్యే అన్నారు. కొమరంభీం పోరాటాన్ని నేటితరం యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని మహబూబాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానన్నారు.
మున్సిపాలిటీ పరిధిలోని మన జిల్లా కేంద్రం నడిబొడ్డులో ఉన్నటువంటి మన వివేకానంద స్వామి విగ్రహాన్ని, అదేవిధంగా కొమరం భీం విగ్రహాన్ని రోడ్ వైడనింగ్ భాగంలో వారు గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితమే దాన్ని తొలగించడం జరిగింది. దాన్ని ఆ విగ్రహ ప్రతిష్టల పునః ప్రతిష్ట కొరకు ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నన్ను ముఖ్య అతిథిగా పిలిపించినందుకు మున్సిపాలిటీ సిబ్బందికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ ఫ్లోర్ లీడర్లకు, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులతో పాటు వివిధ కుల సంఘాలలో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు పట్టణ సుందరీకరణలో భాగంగా మనం కొమరం భీం విగ్రహాన్ని, అదేవిధంగా వివేకానంద స్వామి విగ్రహాన్ని పునః ప్రతిష్ఠ చేసుకోవడం, అదేవిధంగా వివిధ కుల సంఘాల నుంచి ఈరోజు వచ్చి చాలా జయప్రదం చేశారు. ముఖ్యంగా కొమరం భీం గారు వారు పద్దెనిమిది వందల శతాబ్దంలోనే మన నిజాం ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వారు అనేక పోరాటాలు చేశారు. అప్పుడున్నటువంటి ఆసిఫ్ జాయి రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పన్నం కట్టకుండా మన భూమి మనం సాగు చేసుకోవాలి, జల్ జంగల్ జమీన్, ఈ అడవులు మనవి, మన సొంత, మనకి ఎవరికి కప్పం కట్టేది లేదని చెప్పేసి ఆ రోజు సహాయ నిరాకరణ ఉద్యమం చేపట్టి ప్రజలను ఉత్తేజపరిచినటువంటి మన గోండు బిడ్డ, ఆదివాసీ బిడ్డ కొమరం భీం గారికి ఈరోజు వారికి ఘన నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా వివేకానంద స్వామి గారు కూడా పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలోనే చికాగోలో ఒక సన్యాసిగా ఈయనే మాట్లాడతాడని చెప్పేసి ప్రభుత్వం ఆశ్చర్యపరిచే విధంగా ఆ రోజు చికాగో స్పీచ్ ఇచ్చేసి మన ప్రభుత్వ సంస్కృతి సాంప్రదాయాలను దేశాన్ని దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భారతీయుడు గర్వపడే విధంగా మన దేశ సంస్కృతిని, ఖ్యాతిని ప్రపంచానికి తీసుకున్నటువంటి మహాన్ యోగి మన స్వామి వివేకానంద గారికి వారు కూడా ప్రత్యేక నివాళులు అర్పిస్తూ, ఈ మహబూబాబాద్ పట్టణంలో వివిధ పార్టీలను కలుపుకొని, అన్ని కుల సంఘాలను కలుపుకొని.